ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 3/7/2024, బుధవారము, సౌమ్యవాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, బహుళ కృష్ణపక్షమి, తిథి ద్వాదశి, ఉదయం 6 గంటల 56 నిమిషముల వరకు, తరువాత త్రయోదశి తిథి, తెల్లవారితో 5 గంటల 49 నిమిషముల వరకు, తర్వాత చతుర్దశి తిథి, నక్షత్రం రోహిణీ నక్షత్రము, తెల్లవారితో 4 గంటల 59 నిమిషముల వరకు, తర్వాత మృగశిర నక్షత్రము, యోగం శూలయోగము, ఉదయం 10 గంటల 13 నిమిషముల వరకు, తరువాత గండయోగము, కరణం తైతుల కరణము, ఉదయం 6 గంటల 56 నిమిషముల వరకు, తరువాత గరజి కరణము, సాయంత్రం 5 గంటల 19 నిమిషముల వరకు, తరువాత భద్రకరణము. శుభ సమయంలో ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు, రాహుకాలము పగలు 12 గంటల నుండి 1 గంట 30 నిమిషముల వరకు, యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషముల నుండి 12 గంటల 24 నిమిషముల వరకు, వర్జ్యం రాత్రి 8 గంటల 40 నిమిషముల నుండి 10 గంటల 16 నిమిషముల వరకు, అమృత ఘడియలు రాత్రి 12 గంటల 56 నిమిషముల నుండి 2 గంటల 24 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 3/7/2024 బుధవారము.